మీ ఫిజికల్ బాడీ అండి, బయాలజికల్, మీకు తయారు చేసింది ఎవరు? మిమ్మల్ని మేనిఫెస్టర్ ఎవరు చేశారు? వాళ్ళు. నాన్న గుర్తున్నా గుర్తు లేకపోయినా ఈ రోజు మీకు బ్లాక్ అవుతే మనీ, నాన్నకి మీకు రిలేషన్షిప్ బ్లాక్ అయ్యి. సో మీకు ఏం గుర్తు లేకపోయినా నాన్న నేను అసలు నిన్ను చూడను కూడా చూడలేదు, ఎంత దురదృష్టవంతురాలు కదా. So of course
ఒక 2 డేస్ బిఫోర్ నేను ఒక ఎగ్జామ్ అనేది రైట్ చేశాను ఇన్సూరెన్స్ సెక్టర్ మీద. అసలు నాకు ఎవరైతే నాకు రాపించిన వాళ్ళు మా ఫ్రెండ్ వాళ్ళ డాడీ రాపించారు అనమాట. నాకు అసలు ఏమీ లేదు, నాకు జీరో నాలెడ్జ్ అనమాట ఇన్సూరెన్స్ సెక్టర్ మీద, నాకు ఏమీ తెలియదు.
నేను ఒకటే ఫీల్ అయ్యాను. నా పిల్లల్ని నేను ప్రతిరోజు నేను ఒకటే ప్రే చేస్తాను. నా పిల్లల్ని, ఫ్యామిలీని అందరిని నువ్వే సేవ్ చేయాలి యూనివర్స్ గాడ్ అని ప్రే చేసుకుంటాను. ఇమీడియట్ ప్రతి ఒక్క డే నాకు ఒక ఇన్సిడెంట్ నాకు యూనివర్స్ సేవ్ చేస్తుంది మ్యామ్. అంటే నాలో నాకు చాలా చేంజెస్ అనిపించింది అనమాట. నేను టెక్నిక్స్, టూల్స్ కంటే నేను నా మైండ్ నేను ఎలా ఫాలో, I mean change చేసుకుంటున్నాను. ఫస్ట్ స్టెప్ నేను చేస్తుంది ఇది.
wonderful.
1 minute అయితే ఫ్లోర్ నుంచి కింద పడిపోతాను. I don't want to speak that one.
Yes Durgasai గారు చెప్పండి. ఎస్ ఎస్ అండి,
మ్యామ్ ఒక రిజల్యూషన్ చేసుకోవాలి మ్యామ్.
ప్లీజ్ ప్లీజ్.
రీసెంట్గా నేను ఒక ఎగ్జామ్ అనేది రైట్ చేశాను మ్యామ్ ఇన్సూరెన్స్ సెక్టర్ మీద. అసలు నాకు ఎవరైతే నాకు రాపించిన వాళ్ళు మా ఫ్రెండ్ వాళ్ళ డాడీ రాపించారు అనమాట. నాకు అసలు ఏమీ లేదు మ్యామ్, నాకు జీరో నాలెడ్జ్ అనమాట ఇన్సూరెన్స్ సెక్టర్ మీద, నాకు ఏమీ తెలియదు. ఆయన వన్ డే బిఫోర్ నాకు ఒక బుక్ ఇచ్చారు, ఈ బుక్ మొత్తం చదవాలని చెప్పి. అలా అప్రాక్సిమేట్లీ ఒక 50 పేజెస్ బుక్ ఉంది మ్యామ్. అది అన్ని క్వశ్చన్స్ 50 మార్క్స్ కి ఎగ్జామ్, 15 మార్క్స్ కి పాస్ మార్క్ మ్యామ్.
ఓకే అండి.
ఏదైతే నాకు అసలు మొత్తం చదివాను, night and night morning 2 days gap లేకుండా మొత్తం చదివాను మ్యామ్. అయినా నాకు అసలు టాపిక్ అనేది కొత్త కాబట్టి నాకు అంత గుర్తులేదు. బట్ నేను ఎగ్జామ్ రాసే ముందు మీరు చెప్పారు ఎగ్జామ్ రాసే ముందు సాల్ట్ కావచ్చు అది చెప్పి కొన్ని రెమెడీస్ నేను ఫాలో చేశాను. తర్వాత వెళ్ళి ఎగ్జామ్ రాసాను. ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మా ఫ్రెండ్ అవ్వలేదు, 1 hour exam time limit. నేను 35 మినిట్స్ కల్లా క్లోజ్ చేసేసి అక్కడ ఒక కూర్చొని, నేను ఉన్న చైర్లోనే కూర్చొని ఓపెన్ చేశాను మ్యామ్. 15 మార్క్స్ కి పాస్ మార్క్ మ్యామ్. నాకు అప్రాక్సిమేట్లీ 20 రావాలని చెప్పి ఓపెన్ చేసుకుని 108 టైమ్స్ చేసినాను. అది 1 అవర్ తర్వాత రిజల్ట్ షేర్ చేసేస్తాను వెంటనే. మా ఫ్రెండ్ 12 మార్క్స్ కి ఫెయిల్ అయ్యాడు, నాకు 17 మార్క్స్ కి నేను పాస్ అయ్యాను ma'am.
Congratulations! Oh my God, this is really big, amazing.
Thank you, thank you ma'am. Ma'am అసలు నాకు ఈ సబ్జెక్ట్ లో జీరో నాలెడ్జ్ మ్యామ్, అయినా నేను రిజల్ట్ అనేది నాకు వచ్చింది ma'am.
<laughs>
Thank you ma'am.
And why not? Why not? Me real మీరు చదివింది అక్కడ క్వశ్చన్స్ మ్యాచ్ అయ్యింది, మీరు పెట్టేది కరెక్ట్ చేస్తుంది, సబ్ కాన్షియస్ మైండ్ కరెక్ట్ గా పెట్టనిస్తుంది. అమేజింగ్. మీ ఫిజికల్ బాడీ అండి, బయాలజికల్, మీకు తయారు చేసింది ఎవరు? మిమ్మల్ని మేనిఫెస్టర్ ఎవరు చేశారు? వాళ్ళు. నాన్న గుర్తున్నా గుర్తు లేకపోయినా ఈ రోజు మీకు బ్లాక్ అవుతే మనీ, నాన్నకి మీకు రిలేషన్షిప్ బ్లాక్ అయ్యి. సో మీకు ఏం గుర్తు లేకపోయినా నాన్న నేను అసలు నిన్ను చూడను కూడా చూడలేదు, ఎంత దురదృష్టవంతురాలు కదా. So of course it's not like happy moment కదా నాన్న చూడలేదు అంటే. ఎస్, అన్మ్యూట్ చేసుకోండి, క్వశ్చన్ చెప్పండి.
అంటే కొన్ని కొన్ని చిన్న చిన్నగా కొన్ని గుర్తుకున్నాయి మేడం. అంతగా అన్ని అని లేదు. ఏడేండే కదా, అంతగా మెమరీస్ లేవు.
గుర్తు అందుకని చెప్తున్నా, అసలు నాన్నని 7 ఏళ్ల వరకన్నా చూసారు మీరు, అసలు చూడని వాళ్ళు కూడా ఉంటారు కదా.
ఓకే.
ఓకే.
ఊరికే ఆ సీడ్ వేసేసి వెళ్ళిపోతారు. అది కూడా నాన్నే. బ్లాక్ నాన్న వల్లే.
మేడం.
డబ్బులు రాలేదు అంటే ఇప్పుడు నాన్న వల్ల. నాన్నకి చేసుకోవాల్సిందే. ఫిజికల్ బాడీలో ఫిజికల్ మనీ రాలేదు అంటే there is no source. And ఆ సోర్స్ రావాల్సింది సూర్యుడి నుంచి. ఆ సూర్యుడికి డైరెక్ట్ కనెక్షన్ మనకు ఉండదు, నాన్న నుంచే ఉంటుంది మనకి. It's yes, చెప్పండి. చెప్పండి వాణి గారు.
హలో, మొన్న మా పాప యుఎస్లో ఉందండి మేడం.
Okay, beautiful.
తనది గ్రాడ్యుయేషన్ అయ్యింది.
ఓకే అండి, ఓకే అండి.
తను మాకు వీసా అక్కడికి రావడానికి పంపించింది అనమాట. అదే మేము సెలెక్ట్ అవుతాం అవో అనుకున్నాం, కానీ Hooponopono చేసుకున్నాం, మాకు వీసా గ్రాడ్యుయేషన్ అయిపోయింది.
Look at that. Oh my God.
కానీ మేము వెళ్ళలేదు ఇంకా.
<laughs> Amazing.
చాలా thanks madam.
Congratulations. అందరూ గట్టిగా కంగ్రాచులేషన్స్. ఇవాళ ఏంటి అసలు అందరూ beautiful travel enjoyment. Look at.
Days back హైదరాబాద్లో heavy rain.
Okay.
I have a school నుంచి ఇంటికి పోతుంటే నేను మీ క్లాస్ లో నుంచి మధ్య నుంచి వెళ్ళిపోయాను, ఎందుకంటే హెవీ రెయిన్ వస్తుంది అనేసి.
అండి. ఓకే అండి.
మర్చిపోయా ల్యాప్టాప్ సిస్టమ్ అన్ని ఇక్కడే పెట్టాలని బ్యాగ్ లో తీసుకుని వెళ్ళిపోయా టూ వీలర్ మీద, అదంతా వెట్ అయిపోయింది. I'm doing my PhD, so నాకు ఛార్జింగ్ అయిపోయింది, నాకు వేరే ఒక వర్క్ ఉండే చేసుకోవాలని. ఇంటికి పోయి మర్చిపోయి I became wet అన్నది ఛార్జింగ్ పెట్టేసా. అది అనుకోకుండా డమ్ అని సౌండ్ వచ్చి ఇదైపోయింది. My son అది కూడా తెలీదా వర్షం పడుతున్నప్పుడు అందులో వాటర్ పోయిందేమో అనేసి. Then ఏం చేయాలి, అది unexpected mistake it is.
I know.
నేను చెప్పండి ఇంకా we have to go for new one only, it cost 40. Recently I started business start చేసా, ఇన్వెస్ట్మెంట్ అంతా ఇందులోనే ఉంది. వన్ మోర్ ఇన్వెస్ట్మెంట్ అనేసి ఇంకా నేను అప్పటికప్పుడు Hooponopono చేసుకున్నాను. I'm sorry, it was my mistake, I did not know that. ఇంకొకసారి నేను దీన్ని రిపీట్ చెయ్యా అనేసి. సో నెక్స్ట్ డే మా సన్ తీసుకుపోయినా ఓన్లీ చార్జర్ ఖరాబ్ అయిపోయింది, నా ల్యాప్టాప్ అలానే ఉంది.
Congratulations. Amazing, amazing.
I felt, wow, thank God, 40,000 I saved it.
I know. 40,000 కంటే కూడా information is so important.
And data.
You are doing.
And one small, I don't know it is small or big. You can see this doll.
Yeah, I can see it. చెప్పండి.
మీరు ఇన్నర్ చైల్డ్ ఎట్లనైనా కొనుక్కోవాలి ఒక డాల్ అన్నప్పుడు నేను మా సన్కి చెప్పాను, నాకు ఒక డాల్ కావాలా పెద్దదని. ఆయన ఏమన్నాడంటే, నువ్వు ఇప్పుడు డాల్తో మాట్లాడితే నీకు పిచ్చి అనుకుంటారు అందరూ, ఆ పని మాత్రం చెయ్యకు అని చెప్పారు.
I know.
చిన్నది కొనుక్కున్నారు.
Okay.
మీరు ఇంకా ఇల్లు క్లీన్ చేయాలని చెప్పారు. సరే అనేసి క్లీన్ చేస్తుంటే ఈ డాల్ అంటే ఇది మా సన్ది 7 years ఉన్నప్పుడు.
Look at that. <laughs>
And I did not buy anything, I kept this one only.
I know. పర్లేదు.
చలో నువ్వు వద్దు అన్నావు కాబట్టి సరే దీన్ని పెట్టేసుకుంటే పర్వాలేదు, this is comfort for me.
That is హ్యాపీగా ఉందా మీకు?
Maybe అదే స్టార్టింగ్ పాయింట్ అయి ఉండాలి, I did not recognize it.
I know. Talk to it. దానికి అన్ని share.
And that is the reason I'm calling, getting to my school, again taking back to my house.
Congratulations. Yes, thank you.
Hello ma'am. I'm sorry, please forgive me. Thank you. I love you ma'am.
Love you, love you.
So నేను మీ యూట్యూబ్ ఛానల్ని నేను ఫ్రమ్ పాస్ట్ 8 మంత్స్ నుంచి నేను ఫాలో అవుతున్నాను.
Yes.
So ఏంటంటే నేను స్కూల్లో వర్క్ చేస్తాను యాజ్ ఎ మ్యాథ్ టీచర్ని.
Wow.
ఏ పేరెంట్కైనా ఫస్ట్ పీటీఎంకి వస్తున్నారు అంటే they want only math concern.
Only math
మేము ఎంత బాగా చెప్పినా వాళ్ళు they won't, ఎలా అయినా టీచర్స్ని వాళ్ళు they will ఏదో I think you know about it.
blame చేస్తారు. Responsible.
I don't want, yeah.
Yeah, it's
So I don't want to tell negative, I don't want give any negative feedback for the student also. So నేను ఎలా చెప్పాలి నాకు అర్థం కాకపోయేది కాదు.
అవును.
ఒకటే అనుకున్నాను, ఫస్ట్ మీ వీడియో చూసాను, చూసాగానే వాళ్ళు నాకు ఫీడ్బ్యాక్ ఫామ్ ఇచ్చాక నేను ఒకటే అనుకున్నా. ఆ టైంలో నేను ప్రే చేశాను, I mean open open చేసుకున్నాను. ఇమీడియట్ గా ఆ పేరెంట్ నెగిటివ్ మాట్లాడటమే ఇమీడియట్ గా నాకు చూసి, నా కళ్ళలోకి నా కళ్ళు చూసి స్మైల్ ఇచ్చేసి పాజిటివ్ గా మాట్లాడేసింది. సో ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అది నాకు. అండ్ వన్ మోర్ థింగ్, ఇంకొకటి ఏంటంటే I have 1.5 year son and 10 years one బాబు.
హుహు. హ్మ్. హ్మ్.
నేను ఎప్పుడైతే నేను డైలీ హోపోనోపోనో నా ఫ్యామిలీ అందరికీ చేసుకుంటాను, మా మదర్కి డాడీకి అందరికి. వాడు 3 డేస్ బ్యాక్ బయట ఆడుతున్నాడు ప్లే గ్రౌండ్ లో.
హ్మ్.
వాడికి వెనక ఫ్రాగ్ ఉంది. నేనేమనుకున్నా వాడికి 1.5 ఇయర్ కాబట్టి వాడు అన్ని రికగ్నైజ్ చేస్తున్నాడు. ఇప్పుడు నాన్న ఫ్రాగ్ ఉంది, అయాన్ష్ బ్యాక్ సైడ్ ఫ్రాగ్ ఉంది అని నేను వెళ్ళాను.
హ్మ్.
దాని పక్కకి within 1 feet back snake ఉంది, పాము కూడా ఉంది. నాకు ఇమీడియట్ గా నేనేం చేయలేను, ఇమీడియట్ గా నా హగ్ చేసేసుకున్నాను. నేను ఒకటే ఫీల్ అయ్యాను, నా పిల్లల్ని నేను ప్రతిరోజు నేను ఒకటే ప్రే చేస్తాను, నా పిల్లల్ని ఫ్యామిలీని అందరు నువ్వే సేవ్ చేయాలి, యూనివర్స్ గాడ్ అని ప్రే చేసుకుంటాను. ఇమీడియట్ ప్రతి ఒక్క డే నాకు ఒక ఇన్సిడెంట్ నాకు యూనివర్స్ సేవ్ చేస్తుంది మ్యామ్. అండ్ ఆ రోజు అసలు ఇంకా నేను ఇంకా అసలు నేను టెన్షన్ పడలేను మ్యామ్, నేనేం పడలేను.
ఈ వెరీ
నాకు ఎలా అయినా సేవ్, నా పిల్లలు ఎక్కడ వెళ్ళినా నేను సేవ్ చేసుకుంటారు అన్నట్టని నేను ఉన్నాను. ప్రతి ఒక్క మూమెంట్ ని నేను ఒక థాట్ ని, నా వచ్చే యాక్షన్ ని, నా ఆలోచనని నేను ప్రతిదీ ఆలోచన చేస్తూ మాట్లాడుతున్నాను. No, this is the not way, I don't want to speak. ఎక్కడైనా గాసిప్ ఉంటే no, that is not my situation, I don't want to go there. ఎవరైనా గాసిప్ చేస్తున్నా కూడా అది మన పద్ధతి కాదు, నో నో నో. ఎవరైనా మమ్మీ కూడా తెలుసో తెలియక అమ్మ మాట్లాడితే, అమ్మ నువ్వు అలా మాట్లాడొద్దు, మనది అలా కాదు, మనం అట్లా మాట్లాడొద్దు, నువ్వు ఇలా. నేను ఇంకా నాలో కాదు, నా సిచ్యువేషన్ లో ఉన్న పక్క ఫ్యామిలీ అమ్మని నాన్నని మా బ్రదర్ని ఈవెన్ నా సంజయ్ అందరు నాన్న ఇలా మాట్లాడొద్దు, అలా చేయొద్దు. టుడే నేను కొంచెం ఒక 10 మినిట్స్ లోపలికి వెళ్ళేసి మా బ్రదర్ని వదిలి బ్రదర్ దగ్గరికి చెప్పాను.
అండి.
మా బ్రదర్ ఆడుకుంటున్నాడు కానీ వీడు టెర్రస్ పైకి వెళ్ళిపోయాడు, ఫస్ట్ ఫ్లోర్ పైకి వెళ్ళిపోయాడు. నేను 10 మినిట్స్ తర్వాత బయటకు వచ్చేసరికి ఎక్కడ లేడు, కింద ఎక్కడ లేడు. పైనుంచి అమ్మ అమ్మ ఇంకా నాకు ఎక్కడ కనబడట్లేదు.
గూస్‌బంప్స్ వచ్చేవే చెప్తున్నారు మీరు.
<laughs>
పైకెళ్ళి చూసేసరికి అమ్మ అమ్మ అంటున్నాడు. నేను ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతే వాడు ఇంకా అది ఆ టైంలో కూడా మ్యామ్ నేను ఎంత స్టబ్బన్గా ఉన్నాను అంటే నాకు ఒకటే ఒకటే నాకు నమ్మకం ఉందన్నమాట, ఏమి కాదు నా పిల్లలకి, let it go, let it go, నా ఏది తీసేసేయ్ తీసేసేయ్, let it.
Exactly.
నేనేమ 1 minute అయితే ఫ్లోర్ నుంచి కింద పడిపోతాడు. I don't want speak that one. నువ్వేంటి ఇంత కామున్నావు అంటే అంతే ఏం కాదు, ఏమవుతుంది ఏమీ కాదు. అసలు నేను ఇలా ఉండను మ్యామ్, అసలు నేను చాలా టెన్షన్ పడతాను, చాలా నాలోనే నాకు ఇంత చేంజెస్ వచ్చాయా అనిపించింది.
No.
నాకు ఒక 8 క్లాసెస్ నుంచి చాలా చేంజెస్ వచ్చాయి. చాలా కూల్గా ఉంటున్నాను, హ్యాపీగా ఉంటున్నాను. నా ఫేస్ లోనే చాలా గ్లో వచ్చేసింది మ్యామ్.
No, you are glowing so beautifully. Amazing. Navya గారికి అందరూ గట్టిగా అసలు ఇంకా అసలు నాన్ స్టాప్ గా.
మా ఫాదర్కి మదర్ చెప్తే వాళ్ళు చాలా భయపడ్డారు, కళ్ళకి నీళ్ళు తెచ్చుకున్నారు. నేను అసలు
She doesn't care tools and techniques. Complete మార్చుకున్నారు. ఆ ధైర్యం, that is what we need for. అదే మన blessing to our kids. 1.5 కిడ్కి అంతే, 40 years కిడ్కి అంతే. అదే మనం ఇవ్వాలి వాళ్ళకి. Amazing. Thank you very much అండి. You are the best inspirer ఈరోజు మా అందరికి. Thank you Navya గారు.
extra.
I'm sorry, please forgive me. Thank you, love you ma'am.
Love you అండి. Love love you. Love A 4 minutes share చేయండి ప్లీజ్, చేయండి చేయండి చేయండి.
Result share చేస్తాను మ్యామ్. యాక్చువల్గా ఈ క్లాస్లో జాయిన్ అవటానికి మా హస్బెండ్కి అయితే శాలరీ రావట్లేదు అనమాట, ఎక్కువ అసలు రావట్లేదు, ఇవ్వట్లేదు వాళ్ళు.
ఓకే అండి.
బట్ నేనైతే చెప్పాను, నీకు 2-3 డేస్లో శాలరీ వచ్చేస్తుంది, నేను క్లాస్లో జాయిన్ అవడానికి నాకు డబ్బులు ఇస్తావు కదా అనేసి. వచ్చేసింది మేడం, నాకైతే డబ్బులు వచ్చేసాయి. డబ్బులు కూడా తను ఇచ్చేసాడు అడిగిన వెంటనే. అసలు మెరాకిల్ మేడం అసలు.
బ్యూటిఫుల్. అందరూ గట్టిగా కంగ్రాచులేషన్స్. Husband salary.
Thank you ma'am.